హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మన ఇందిరమ్మ ఇల్లు దగ్గర ఉన్నాము. మన ఇల్లు స్లాబ్ వేసి ఈ రోజుకి పదమూడవ రోజు అయిందండి. నిన్న ఈవినింగ్ వాటర్ పట్టాను, ఇప్పుడు మార్నింగ్ పట్టలేదు. ఇప్పుడు మధ్యాహ్నం పన్నెండు గంటలు అవుతుంది. ఒకసారి మనం చూద్దాం, వాటర్ ఉన్నాయా, ఇనికిపోయినాయా, డ్రై అయిపోయినాయా అనేది మనం ఒకసారి మీకు చూపిస్తాను నేను. చూద్దాం ఫ్రెండ్స్ మనం. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈశాన్య మూల. ఈ మూలకు వాటర్ అనేటివి బాగానే ఉన్నాయి. ఇక ఇటు చూడండి పైకి, ఈ పైన పెట్టిన వాటరు ఈశాన్య మూలకు కరెక్ట్గా వస్తున్నాయి మనకు. ఎందుకంటే మన స్లాబ్ వేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం సెంటరింగ్ వాళ్ళకి చెప్పి మూడు మూలల నుండి వచ్చే వాటరు ఈశాన్య మూలకు రావాలి. ఎప్పుడే కానీ వాటర్ అనేది అలా వచ్చే విధంగా సెంటరింగ్ వాళ్ళని సెడి చేయమని మనం ముందు వాళ్ళకి చెప్పాలి. ఎందుకంటే వాస్తు ప్రకారం ఈశాన్య మూలకే స్లాబ్ వాటర్ అనేది వస్తాయి. ఈ గల్లో కొంచెం ఇక్కడ లేవండి, మిగతా గల్లో అన్నిట్లో కూడా వాటర్ అనేటివి ఉన్నాయండి. చూడండి, దీనికి ఈ మూడు గల్లని కలిపామండి. మధ్యలో ఆ కట్ట అనేది తీసేసాము. ఇటు వంపు ఎటు ఉంది అని మేము తెలుసుకోవడానికి ఇలా చేసాము. హైట్ ఎటు ఉంది అనేది చూడండి. ఆల్రెడీ పదమూడు రోజులకు మనకు స్లాబ్ మీద ఎప్పటికీ వాటర్ అనేది నిల్వ ఉండడం చేయబట్టి చూడండి, పాకురు అనేది ఫామ్ అయింది, పచ్చగా మారిపోయింది. చూస్తున్నారా చూస్తున్నారా బస్? ఇలా మాత్రం కానివ్వకండి, ఎప్పటికీ అన్ని గలలో నిండా నీళ్ళు ఉండే మాదిరిగా చూసుకోండి ఫ్రెండ్స్. ఓకేనండి.